మహానాయకుడు, యుగ పురుషుడు, సినీ చరిత్రలో దేవుడంటే ఇలా ఉంటాడు అని చూపించేటువంటి నటరత్న, నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి నూరవ జయంతి సందర్భంగా కదిరి మున్సిపాలిటీ ఎదురుగా ఉన్నటువంటి ఆయన విగ్రహానికి గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు, లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో ఈరోజు ఘనంగా జయంతి కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ దేశంలోనే రాజకీయ విప్లవాలను తీసుకొని వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారే అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడో ఢిల్లీలో కూర్చొని నెలకొకరిని, సంవత్సరానికి ఒకరిని ముఖ్యమంత్రులు మారుస్తుంటే తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడిబొడ్డున తాకట్టు పెట్టిన రోజుల్లో మన తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడాలనే సదుద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి నాంది పలికిన మహాన నాయకుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈ రాష్ట్రంలో కూడు, గూడు, నీడ అనే మూడు సిద్ధాంతాలపై పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు. ఆ రోజుల్లోనే ఎన్టీ రామారావు గారు పేదలకు పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన మహానేత మన యొక్క ఎన్టీ రామారావు గారు. ఈ ఈ దేశంలోనే సంస్కరణలు తీసుకొని వచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన నందమూరి తారక రామారావు గారే. అటువంటి మహానాయకుణ్ణి, యుగ పురుషుణ్ణి మనమందరం ఈరోజు ఘనంగా జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఆయనకు మనస్ఫూర్తిగా మనమందరూ స్మరించుకుంటూ, ఆయనను అనుసరిస్తూ, ఆయన సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకుపోవాలా. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ సిక్స్ కార్యక్రమం దాదాపు ఇప్పటికే యాభై శాతం పూర్తి చేయడం జరిగింది. జూన్ నెల పన్నెండవ తేదీన తల్లికి వందనం, అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమాలు కూడా రైతులకు ఇచ్చే ఇచ్చే ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఏదైతే సూపర్ సిక్స్ ప్రోగ్రాంలు చెప్పారో ఆ ప్రోగ్రాం అన్నిటినీ పేద ప్రజల ముంగిటికి చేర్పించే బాధ్యతను నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తీసుకుందాం. ఈ పథకాలన్నిటినీ ప్రజలకు చేరవేసే దాంట్లో మనం ముందున్నాం. ప్రతి ప్రతి ప్రజలు ఈ విషయాలన్నిటినీ, తెలుగుదేశం పార్టీ చేపడుతున్న సంక్షేమ ఫలాలన్నిటినీ ప్రతి వాడవాడలా, వీధి వీధిలో, ఇంటింటికి చేర్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్క మారు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై హింద్, జై కందికుంట.